సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో అమ్మఒడి హోటల్లో పరమశివ పిరమిడ్ ధాన్యం కేంద్రం మరియు మిత్ర బృందం ఆధ్వర్యంలో పులి సంగప్ప గౌడ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క జన్మదిన వేడుకల్లో పాల్గొన్న బీసీవై పార్టీ సంగారెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జి న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి పులి సంగప్ప గౌడ్ జన్మదిన వేడుకల్లో పాల్గొనడం ఎంతో ఆనందదాయకంగా ఉందని తెలియజేస్తూ, ప్రతి మనిషి పుట్టడం సహజమే, అలాంటి పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటున్నామంటే అట్టి పుట్టినరోజు నలుగురికి ఆదర్శంగా ఉండేలా మనిషి పుట్టినప్పటి నుండి అతని యొక్క కాలాన్ని సరైన మార్గంలో సద్వినియోగం చేసుకుంటే నలుగురికి ఆదర్శంగా మార్గదర్శకంగా చరిత్ర చెప్పుకోదగ్గ విధంగా ఉంటుందని కొనియాడుతూ, అట్టి పుట్టినరోజుకు నిదర్శనంగా పులి సంగప్ప గౌడ్ జన్మదిన వేడుకలను గుర్తించదగ్గ విధంగా చెప్పుకోవచ్చని తెలియజేశారు. ఈ యొక్క జన్మదిన వేడుకల్లో Sri Chaitanya school principal Kurella Sadanand, karate master Ashok, Meminpet మండల బీజేపీ పార్టీ ప్రధాన కార్యదర్శి రాఘవరెడ్డి మరియు మిత్ర బృందం పాల్గొన్నారు.
తన సహచరులు కానీ తనతో కానీ జర్నీ చేసిన వాళ్ళు కానీ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఏదో రూపకంగా తన వంతు సహాయకంగా తనకున్న జ్ఞానాన్ని మాటలతో కావచ్చు, చేతలతో కావచ్చు, ఇంకా ఎన్నో విధాలుగా ఒక సహాయపడ్డ వ్యక్తిగా ఇప్పటి వరకు కూడా ఈ క్షణం కూడా తన అందరికీ ఉపయోగపడే వ్యక్తిగానే ఉండాలని చెప్పేసి ప్రతినిత్యం మాతో కలిసినప్పుడు కూడా అదే మాట చెప్తూ ఉండే. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే తన లోపల ఉన్న క్వాలిటీ తనకు తెలియదు ఎవరికైనా. మనం ఎప్పుడు ఏది వింటూ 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 ఉంటే మనకు అదే అలవాటు అవుతుంది. ఇక్కడ నేర్చుకున్న దగ్గర విషయం ఏంటిదంటే ఈ జన్మదిన సందర్భంగా మనం ఎప్పుడు ఏదైనా చేస్తూ ఉండాలి, ఎవరికైనా ఉపయోగపడుతూ ఉండాలంటే ఫస్ట్ మనము ఆ స్టేజ్లో ఉండడానికి ప్రయత్నం చేయాలని. మనిషి ఇంట్లో కూర్చుంటే ఏది రాదు, ప్రయత్నం చేస్తూ ఉంటేనే, ప్రయత్నిస్తుంటేనే ఏదైనా సాధిస్తాం. కాబట్టి అలాంటి ఉత్తమమైన విజయాలు ఎన్నో సాధించి ఇంకా సాధించాల్సింది ఎంతో ఉందని చెప్పేసి ఈరోజు తన ఆలోచన విధానానికి అనుగుణంగా ఉన్న వాళ్ళు ఎంతోమంది తనతో జర్నీ చేస్తున్నారు. వీళ్ళందరూ రేపు ఒక అద్భుత శక్తుల్లా మారి నిజమైన జీవన విధానానికి ఈ యొక్క సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతారనేది మనము ఈ జన్మదిన సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా అందరూ ప్రజల శ్రేయస్సు కోరేవారు, ఒకసారి సంగప్ప గారితో జర్నీ చేసిన వాళ్ళు చెడు సాంగత్యాలకు కానీ మరి ఇతర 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 దుర్మార్గపు దుర్వ్యసనాలు అలాంటి వాటికి దూరంగా ఉండి మంచి మార్గంలో నడిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో చెప్పుకోవడానికి వాళ్ళ గ్రామంలోనే, అదేవిధంగా తను ఎక్కడెక్కడ తిరుగుతుర్రో అక్కడక్కడ ఎంతోమంది కూడా బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు జన్మదిన వేడుకలు జరుపుకుంటే ఆ జన్మదిన వేడుకలకు ఇతరులకు ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాను.